నమస్తే మా నేమ్ ఇస్ తనూజ్ ఐ ఆమ్ ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ అరోమా థెరపిస్ట్ బ్యూటీ కన్సల్టెంట్ అండ్ రేకీ ప్రాక్టీషనర్ తనూజ్ లక్షరీ ఫౌండర్ అండ్ సోప్రెన్యూర్ ప్రెన్యూర్ కోచ్ మేము అన్నీ కూడా హ్యాండ్ మేడ్ అరోమా థెరపీ బ్యూటీ ప్రోడక్ట్స్ అనేది చేస్తామండి కస్టమైజ్డ్ ఆర్టిసన్ సోప్స్ అనేది మా స్పెషాలిటీ డిఫరెంట్ స్కిన్ టైప్స్కి డిఫరెంట్ సోప్స్ అనేవి ఉంటాయండి చాలా మందికి చాలా ప్రోడక్ట్స్ ఎలా వాడాలి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది కూడా తెలియదు చిన్న చిన్న సమస్యలు పింపుల్స్ ఏంటి నల్ల మచ్చలు అండ్ అలాగే ట్యాన్ అయిపోతుంది యాంటీ ఏజింగ్ బ్రింకిల్స్ వీళ్ళందరికీ కూడా మేము ఎలాంటి సోప్స్ యూజ్ చేయాలి న్యాచురల్గా మీరు ఎలా మీరు రీగెయిన్ అవ్వచ్చు అనేది కూడా మేము చెప్తున్నాము అలాంటి సోప్స్ అనేది మేము కస్టమైజ్ చేస్తున్నాం చూసారండి ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ ఆర్టిసన్ సోప్స్ అండి పపాయా మిల్క్ సోప్ పపేయా మిల్క్ సోప్ అనేది ఆల్ స్కిన్ టైప్స్కి సూట్ అవుతుందండి సెంటి సెన్సిటివ్ స్కిన్ కూడా మీరు యూజ్ చేయొచ్చు అండ్ అలాగే క్యాలమిన్ సోప్ ఎగ్జిమా సోరియాసిస్ వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి దీంట్లో యాంటీహిచ్ ప్రాపర్టీస్ ఉంటాయి ఇవి సల్ఫేట్ ఫ్రీ అండ్ పార్బిన్ ఫ్రీ హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్స్ అండి అండ్ దట్టు ఇవి అరోమా థెరపీ హర్బ్స్ అండ్ ఎక్స్ట్రాక్ట్స్ ఇన్ఫ్యూజ్డ్ అండి అరోమా థెరపీ అనేది ఇంటర్నేషనల్ పరంగా చాలా ఫేమస్ అంటే ఫ్రాగ్నెన్సెస్తో ట్రీట్మెంట్ అనమాట ఇది మనకి మూడు రకాలుగా పనిచేస్తుంది ఒకటి ఏంటంటే రిలాక్సేషన్ కోసం యూస్ చేస్తారు ఇంకోటి ఏంటంటే ఎమోషన్స్ని మనకి బ్యాలెన్స్ చేస్తుంది అలాగే హీలింగ్ అండి హెయిర్ అండ్ స్కిన్ ప్రాబ్లమ్స్ని హీల్ చేస్తుంది అందుకని ఈ ఎసెన్షియల్ ఆయిల్స్ హెయిర్ అండ్ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లో యూస్ చేస్తామండి ఇది నెంబర్ వన్ ఇన్ వెల్నెస్ సెక్టార్ ఇట్ వాస్ ప్రాక్టికల్లీ ప్రూవెన్ ఇన్ మనీ మెనీ కంట్రీస్ అండి దీని గురించి అవేర్నెస్ తెచ్చే ప్రయత్నం చేస్తాను అండ్ ఇంకో విషయం తెలుగులో చెప్పడానికి ప్రయత్నిస్తాను అరోమోథెరపీ అంటే మన పూర్వకాలం నుంచే ఉందండి మన ఏషి మన ఏన్షియన్ గ్రాండ్ మదర్స్ అండ్ గ్రాండ్ సిస్టర్స్ టైంలో నుంచి దీన్ని మన భాషలో అభ్యంగ స్నానం అని కూడా అంటారండి అలా అభ్యంగ స్నానం సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేము హ్యాండ్ మేడ్తో చేస్తాం అలాగే మనకి పిల్లల కోసం ఓరియో సోప్స్ అండి ఇవి కోకోనట్ మిల్క్ తోటి మనం తయారు చేసాము స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా నారిషింగ్గా ఉంటుంది ప్రతీ నెల స్మాల్ బ్యాచెస్లో మేము తయారు చేస్తామండి స్టోర్ బోర్డ్ సోప్స్కి ఈ సోప్స్కి టెన్ ఎక్స్ రిజల్ట్స్ అనేవి మీరు ఖచ్చితంగా చూస్తారు అండ్ అలాగే మినీ ఫేషియల్ సోప్స్ అనేవి ఉన్నాయండి ఇవి ట్రావెలింగ్కి కిట్టి పార్టీస్కి మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే కూడా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుంది మేము ఎక్కువగా కూడా గిఫ్టింగ్ సోప్స్ అనేవి చేస్తాము డిఫరెంట్ అకేషన్స్ అండ్ ఫెస్టివల్స్ ముందుగా ఆర్డర్స్ తీసుకొని కూడా కస్టమైజ్డ్ సోప్స్ అనేవి చేస్తామండి అండ్ అలాగే మన దగ్గర బగ్ రెపెలెంట్ ఆయిల్ అనేది ఉందండి మీకు బయట దొరికే క్రీమ్స్ ఏంటి జెల్స్ ఏంటి కంపల్సరీ వాటర్ బేస్డ్ ఉంటే దాంట్లో ప్రిజర్వేటివ్ వేయాలి ఇది ఆయిల్ బేస్డ్ అరోమా ఆయిల్స్ అని దీంట్లో సిట్రోనిల్లా ఎసెన్షియల్ ఆయిల్ అనేది వేసామండి సో దీనివల్ల మనకి దోమలు అనేది కుట్టవు దోమలకి స్మెల్ అనేది ఎలర్జీ ఇది న్యాచురల్ సొల్యూషన్స్ అండి త్రీ ప్లస్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా కూడా యూస్ చేయొచ్చు అండ్ అలాగే ఇట్లా పిల్లల కోసం మనం డోనట్ సోప్ కుకీ సోప్స్ ఇలా డిఫరెంట్ సోప్స్ అనేవి చేసామండి స్టార్టింగ్ ఫ్రమ్ హండ్రెడ్ రూపీస్ అన్నీ కూడా కాంబో ఆఫర్స్ ఉంటాయండి మా దగ్గర త్రీ సోప్స్ థౌజండ్ రూపీస్ సింగిల్ సోప్ త్రీ నైంటీ నైన్ రూపీస్ రిజల్ట్స్ ఖచ్చితంగా వస్తాయి త్రీ మంత్స్ మీరు కమిట్ అవ్వాలి త్రీ మంత్స్ మీరు యూస్ చేస్తే రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా చూస్తారు ఒకవేళ చూడకపోతే మీ మనీ వాపస్ లిప్ కేర్ అండి లిప్ కేర్ కిట్ ఇది ప్లాంట్ ఆయిల్స్తో మనం చేసాము లిప్ సిరమ్ ఉంటుంది దీంట్లో షైన్ నరిష్మెంట్ అలాగే లిప్ బటర్ ఉంటుందండి న్యాచురల్ మాయిశ్చరైజర్ అండ్ లిప్ స్క్రబ్ పిగ్మెంటేషన్ని బాగా తగ్గిస్తుంది ఇది షుగర్ అండ్ బీట్రూట్తో చేసాము అండ్ లిప్ బటర్ వచ్చి షియా బటర్తో చేసాము ఎక్స్ట్రీమ్లీ మాయిశ్చరైజింగ్ మీకు ఎటువంటి లిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా దిస్ ఈస్ ద న్యాచురల్ సొల్యూషన్ ఇలాంటి ప్లాంట్ బేస్డ్ సొల్యూషన్స్ మీరు వాడితే మీరు ఫ్యూచర్లో కాస్మెటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి వేలు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టనవసరం లేదు దీస్ ఆర్ న్యాచురల్ సొల్యూషన్స్ అరోమాథెరపీ అంటేనే ప్లాంట్ బేస్డ్ అవన్నీ తెలుసుకొని మేము ఇలా ప్రొడక్ట్స్ చేస్తాం మేము ఉన్నదే మీకు హెల్ప్ చేయడానికి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ వస్తే ఏ స్కిన్కి ఎలా వాడాలి డే కేర్ ఏంటి నైట్ కేర్ ఏంటి అనేది సింపుల్ సొల్యూషన్స్ అనేది మేం మీకు చెప్తాం అలాగే హ్యాండ్మేడ్ సోప్స్ మీద ఉమెన్స్కి ట్రైనింగ్ కూడా ఇస్తున్నామండి ఎవరికైనా ఇంటి నుంచి బిజినెస్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఉంటే సోప్ ప్రెన్యూర్ అంటే సోప్స్ నేర్పించడంతో పాటు ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ అనేది కూడా నేర్పిస్తాం ప్రోడక్ట్ ప్యాకేజింగ్ ప్రైసింగ్ మార్కెజింగ్ బ్రాండింగ్ అండ్ ఇవన్నీ కూడా స్క్రాచ్ నుంచి నేర్పిస్తాం మా వర్క్ స్టేషన్ అనేది సికింద్రాబాద్లో ఉందండి ఎవ్రీ మంత్ థర్డ్ ఫ్రైడే సాటర్డే సండే అనేది ఈ లైవ్ వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తున్నాం మరిన్ని వివరాల కోసం మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి మా ఫోన్ నెంబర్ నైన్ ఫైవ్ ఫోర్ టూ నైన్ ఎయిట్ వన్ ఫోర్ డబల్ వన్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఫాలో మీ ఆన్ ఇన్స్టాగ్రామ్ ధనుజ్ లక్ష్ణీ బాత్ అండ్ బాడీ యామ్ హ్యాపీ టు హెల్ప్ యూ థ్యాంక్ యూ